DYFI ఖమ్మం జిల్లా అధ్యక్షులు. రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన వసతి గృహాల్లో పనిచేస్తున్న వర్కర్లు ఈ రోజు నుంచి సమ్మెబాట పట్టారు. ఆ సమ్మె ఈ రోజు ఖమ్మం నగరంలో ఉన్న ఎన్ఎస్పి క్యాంపులో ఉన్న ఎస్టీ హాస్టల్ ముందు ఈ కార్మికులు సమ్మె చేస్తా ఉన్నారు. ఆ సమ్మెకి అట్లనే వామపక్ష, విద్యార్థి యువజన, కార్మిక సంఘాలందరం కూడా పూర్తి సంఘీభావాన్ని తెలియజేస్తూ వాళ్ళ సమ్మె విజయవంతం కావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఇవాళ ప్రధానంగా వాళ్ళు ముప్పై సంవత్సరాల నుంచి డైలీ వేజ్ వర్కర్స్ గా, అట్లనే అవుట్ సోర్సింగ్ వర్కర్స్ గా పనిచేస్తా ఉన్నారు. వారికి వస్తున్న వేతనం కూడా డైలీ వేజ్ వర్కర్లకి గత ముప్పై సంవత్సరాల నుంచి వస్తున్న ఇరవై ఆరు వేల జీతాన్ని కూడా కట్ చేసి పదకొండు వేల రెండు వందల రూపాయలు ఇవ్వడం అనేది చాలా దారుణం. అదేవిధంగా అవుట్ సోర్సింగ్ వాళ్ళకు కూడా పది పదహారు వేల ఐదు వందల రూపాయలు వచ్చే జీతాన్ని కట్ చేసి పదకొండు వేల రెండు వందలు ఇస్తా ఉన్నారు. ఇది అవుట్ సోర్సింగ్ వ్యవస్థ అనేది ఈ రోజు గతంలో మనం చూసాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి రాగానే ఈ అవుట్ సోర్సింగ్ వ్యవస్థ మొత్తం తీసేస్తాం, ఏజెన్సీ వ్యవస్థ తీసేస్తామని చెప్పారు. కానీ వాళ్ళ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు వస్తా అవుతా ఉంది. వీళ్ళు గత గతంలో కాంగ్రెస్ గతంలో టీఆర్ఎస్ కేసీఆర్ గారు కూడా పదేళ్ల నుంచి వాళ్ళని నిర్లక్ష్యం చేస్తూ అవుట్ సోర్సింగ్ వ్యవస్థను పెంచి పోషించారు. ఇవాళ మధ్యలో ఏజెన్సీ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి ప్రభుత్వం పడుతున్న ప్రభుత్వం నుంచి వస్తున్న డబ్బుల్ని సంవత్సరం నెలకి రెండు మూడు వేల రూపాయలు.